హలో అందరికీ, నేను ప్రతిరోజు రోజుని ఎలా ముగిస్తానో, చిన్న చిన్న టిప్స్ ఎలా ఫాలో అవుతానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే మా బాబును నైట్ పడుకోబెట్టిన తర్వాత నేను స్టార్ట్ చేస్తానండి నైట్ చేసుకునే వర్క్స్ మాత్రం. ఇది వచ్చేసి స్నాక్స్ కోసం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఒక టూ త్రీ డేస్కి అలా సరిపడా ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటానండి. ఇవి వచ్చేసి బెల్లం ఉంటలు చేస్తారు కదా, దాంట్లో కోసం మొత్తం పిండి కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశానంటే మార్నింగ్ స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా పెట్టేసేయచ్చండి. పిల్లలు ఉన్నట్లయితే కూడా, పిల్లలు లేకున్నా కూడా ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు అప్పటికప్పుడు స్నాక్స్ అలా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే బెల్లం ఉంటలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ టైంలో అయితే బెల్లం ఉంటలు, అత్తిరసాలు అవి బాగా తినమంటారు కూడా. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకుంటున్నానండి మూత పెట్టేసి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులో శనగపిండి, కొంచెం రాగిపిండి రెండు మిక్స్ చేసి ఉప్పు కారం వేసేసి మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటాను. నార్మల్గా శనగపిండితో పకోడీ వేస్తారు కదా, నేను కొంచెం రాగిపిండి కూడా యాడ్ చేసి పకోడీలాగా వేసిస్తాను మా బాబుకి. చాలా బాగుంటాయండి టేస్ట్, కరుం కరుం అంటూ. హెల్త్కి కూడా చాలా మంచిదండి రాగిపిండి అనేది. ఎలాగో ఒకలాగా మనం తిన్నామంటే చాలా మంచిది హెల్త్కి. మా బాబుకి సంగటైనా అలా చేస్తూ ఉంటా రాగిపిండితో. ఇలా పకోడీ టైప్లో కానీ లడ్డు టైప్లో కానీ అలా చేస్తూ ఉంటా స్నాక్స్కి. దీన్ని కూడా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిగిలిపోయిన అన్నాన్ని మొత్తాన్ని ఇలా ఒక డబ్బాలోకి పెట్టి మూత పెట్టి పెట్టేస్తానండి. అప్పుడు తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి బాగుంటుంది. Next day egg rice, tomato rice అలా కలిపేసుకుంటాను. మిగిలిపోయిన అన్నాన్ని అయితే మ్యాక్సిమం నేను పడేయనండి. ఎక్స్ట్రా కూడా అంత ఎక్కువగా చేసి కూడా వేస్ట్ చేయను. ఇలా కరివేపాకు రైస్ కానీ టమోటో రైస్ కానీ అలా కలిపేస్తూ ఉంటాను. ఇలాంటి పొడవు డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో ఇలా పెరుగు అలాంటివి పెట్టేసుకుంటాను. పెరుగు కానీ పాల ప్యాకెట్ కానీ అలాంటివి. అప్పుడు మనకి తొసిగి కింద పడుకోకుండా ఫ్రిడ్జ్లో కూడా నీట్గా ఉంటుంది, ప్లేస్ కూడా కలిసి వస్తుంది. తర్వాత మిగిలిపోయిన కర్రీస్ని కూడా ఈ విధంగా డబ్బాలలో పెట్టి నీట్గా క్లోజ్ చేసేస్తానండి. అసలు దేనికి ఓపెన్ అయితే ఉంచను ఫ్రిడ్జ్లో మాత్రం. మనం ఫ్రిడ్జ్లో అట్లా ఓపెన్ చేసి పెట్టామంటే స్మెల్ అంతా వచ్చేస్తుంది, వాటర్కి అలా అంతా పట్టేస్తుందండి, అసలు ఏం బాగుండదు. వాటర్ తాగేటప్పుడు కూడా అదే ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో కూడా అంత పెద్ద ఐటమ్స్ అయితే ఎక్కువ పెట్టుకోనండి. ఇలా ఒక ఒక ర్యాక్ మొత్తం నేను స్నాక్స్ అలా చేసుకునేటివన్నీ పెట్టేసుకుంటాను. ఒక చోట మొత్తం ఇలా మిగిలిపోయిన అన్నము, కర్రీస్ అలాంటివన్నీ పెట్టేస్తాను. అంత హెవీ హెవీగా అయితే నా ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టుకోను అంతగా. మనం ఫ్రిడ్జ్ని కూడా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే మనకు అంత శ్రమ ఉండదు, ఒక్కసారిగా క్లీన్ చేయాలి అనేది అయితే ఉండదు. మ్యాక్సిమం ఎన్ని పనులున్నా కూడా నైట్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటానండి పడుకునే ముందుకంతా.
నైట్ పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మనకి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ పని ఆ పని అన్నీ ఉండవు కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి మనం టిఫిన్ చేసుకుని అవే ఉంటాయి నార్మల్ వర్క్సే. ఇలా నైట్కి సరిపడా కర్రీని అయితే కొంచెం తీసిపెట్టి మిగిలినంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. తర్వాత పైన బండ పైన కూడా నేను ఒక కవర్ వేసా చూడండి. ఇలా కవర్ వేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది, గలీజ్ అవ్వకోకుండా, మళ్ళీ ఆయిల్ అలాంటివి అవ్వకోకుండా చాలా నీట్గా ఉంటుంది. అదే పేపర్ అయితే రోజు మార్చుకుంటూ ఉండాలి కదా. ఇలా కవర్ వేసుకున్నామంటే మనం కవర్ని వాష్ కూడా చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. కవర్ వేసి దానిపైన వేడి వస్తువులు అయితే పెట్టలేం కదా, అందుకనేసి ఇలా క్లాత్ పెట్టి దానిపైన పెట్టేస్తాను నేను వస్తువులు ఏవైనా కూడా, అన్నమైనా అలాంటివి దించేటప్పుడు. మనం దోసపిండికి అలా పోసి పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ కవరు. ఏది కింద పడుకోకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఇలా దోసపిండి అలా పోసుకున్నట్లయితే మొత్తం కొట్టేసి నీట్గా నైటే పెట్టేసుకుంటాను. నేను మిక్సీ ఎప్పుడు కొట్టినా కూడా జస్ట్ ఇలా ఒక క్లాత్తో ఇలా తుడిచేసానంటే నీట్గా ఉంటుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల ఇది నీట్గానే ఉంటుంది. ఎప్పుడు మిక్సీ ఒక్కసారి క్లీన్ చేయాలంటే మనం ఎక్కువ టైం పెట్టుకొని మరీ క్లీన్ చేసుకోవాలి కదా. అదే ఎప్పటికప్పుడు జస్ట్ అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఈ వంట రూమ్లో స్విచ్లు కూడా అండి మొత్తం గలీజ్ అవుతూ ఉంటాయి, ఎక్కువ జిడ్డు పడతా అలా ఉంటాయి కదా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి బాగా వైట్గా ఉంటాయి స్విచ్ బోర్డులు కూడా. లేదంటే నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు టైం పెట్టుకొని. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఈ కవర్ని కూడా తీసేస్తానండి. తీసేసి మొత్తం నీట్గా తుడిచేసి బయట ఏదైనా తాడుపైన వేసానంటే బాగా ఆరిపోతుంది. మళ్ళీ మార్నింగ్ వేసేస్తాను. ఇలా ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చపాతీ అయితే చేసేస్తాను. ప్రతిరోజు రెండు మూడు చపాతీ అయితే చేస్తానండి. ఇలా ఒక చిన్న గిన్నెలో ముందే కలిపి పెట్టుకుంటాను. ఈవినింగ్ అలా నాకు టైం ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కలిపి పెట్టేశానంటే ఇలా బాగా పొంగుతుంది పిండి. మనకి చపాతీ కూడా చాలా సాఫ్ట్గా బాగా పొంగుతూ వస్తుంది, లేయర్స్ లేయర్స్. ఇలా అన్నీ నేను నైటే చేసి పెట్టుకుంటా కాబట్టి నాకు మార్నింగ్ ప్రశాంతంగా నేను వచ్చిన వెంటనే కాఫీ పెట్టేసుకొని అన్నీ చేసేసుకుంటాను చకచక, తొందరగా అయిపోతుంది. మా బాబుని రెడీ చేసి స్కూలుకు పంపించడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది నాకు. ఇలా చేసుకుంటా కాబట్టే నేను ఒక షాప్ని, అలాగే హౌస్ని, అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ని కూడా చేసుకోగలుగుతున్నా. ఇప్పుడైతే చపాతీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్గా మొత్తం పూర్తయిన తర్వాతే షింక్ దగ్గరికి వెళ్తానండి. షింక్ దగ్గరికి వెళ్ళేసరికి సుమారు గిన్నెలు అయితే పడతాయి, ఇన్ని చేశా కదా. తర్వాత మొత్తం నీట్గా బండను కూడా తుడిచేస్తాను, ఏమాత్రం ఎక్కడ తడి లేకోకుండా. తర్వాత గిన్నెలన్నీ నీట్గా కడిగేసుకొని ఇక్కడ డబ్బాలు ఉంటాయి కదా, మనం గ్యాస్ దగ్గర పెట్టుకుంటాము. ఈ డబ్బాలన్నింటినీ మార్నింగ్ నుంచి వంట చేస్తూ అటు ఇటు తిప్పేసి ఉంటాం కదా, వాటన్నిటిని నీట్గా పెట్టేసుకుంటానండి మార్నింగ్ ఈజీగా తీసుకోవడానికి. దోసపిండి కొట్టేసా కదా, దానిపైన ఇలా ఒక గిన్నె పెట్టేసుకున్నానంటే మార్నింగ్ కలిపేసుకోవచ్చు. నేను వంట రూమ్లోకి వచ్చిన వెంటనే నేను దోశ ఇడ్లీ వేసుకునే టైంకి బాగా పొంగుతుంది దోసపిండి. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత షింకు దగ్గర ఏ మాత్రం కొంచెం చెత్త ఉన్నా కూడా నీట్గా తీసి పడేయండి, కొంచెం కూడా ఉంచొద్దు. ఆ స్మెల్కే కాక్రోచ్లు అవన్నీ వస్తాయి. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత బండపైన కూడా తడంతా పడుతుంది కదా, ఆ తడంతా కూడా నీటు క్లాత్తో తుడిచేసి ఈ క్లాత్ని కూడా బయట ఆరేసుకున్నామంటే మార్నింగ్కి మనకి బాగా ఫ్రెష్గా ఉంటాయి క్లాత్స్ కూడా.
అలానే షింకు దగ్గర ఫ్రిడ్జ్ ఉన్నట్లయితే ఒకసారి ఫ్రిడ్జ్ని కూడా ఇలా తుడిచేసుకున్నామంటే ఏమైనా తడి అలా పడిందంటే నీట్గా అయిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత పడుకునే ముందు బెడ్రూమ్కి వెళ్ళే ముందు చేయాల్సిన ఒక్క మంచి పని అండి ఇది. నేనైతే మర్చిపోకుండా చేస్తా ప్రతిరోజు. సెరవలో నీళ్లు కాంచి ఇలా షింక్లో కొన్ని, అలాగే కింద పైప్ దగ్గర కొన్ని వేస్తానండి. ఇలా వేయడం వల్ల మన షింకు దగ్గర ఉన్న స్మెల్ పోయి పురుగులు అలాంటివి రాకోకుండా ఇంట్లోకి చాలా బాగుంటుందండి. అసలు ఏ పురుగులు కాక్రోచులు అలాంటివన్నీ అయితే అస్సలు రావు. నేనైతే ప్రతిరోజు ఇది మాత్రం మర్చిపోను, ఏం మర్చిపోయినా కూడా. అలాగే ఇక్కడ ఒక మంచి క్లాత్ వేసి నీట్గా తుడిచేస్తాను. ఇక్కడ పైప్ దగ్గర కూడా ఒకటి బేసిన్ లాగా ఉంటుంది కదా చిన్నది, ఆ దాన్ని కూడా నీట్గా తుడిచేస్తానండి, అస్సలు తడి లేకోకుండా. ఏవైనా పురుగులు అలాంటివి పైప్ దగ్గర ఉన్నా కూడా అట్లే వెనక్కి వెళ్ళిపోతాయి తప్ప లోపలికి ఇంట్లోకి రాకుండా వేడి వాటర్ పోసేస్తాను. తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా ఊడ్చేసుకుని తుడిచేసుకున్నానంటే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మార్నింగ్ లేచిన వెంటనే వచ్చేసామంటే మనకి దోశ వేసుకోవడానికి దోశ గిన్నె కనపడుతుంది. అలాగే పిల్లలు ఉన్నట్లయితే క్యారీ బాక్సులు ఎదురుగా కనిపిస్తాయి. అన్నీ అందుబాటులో అలాగే ఫ్రెష్గా ఉన్నట్లు కూడా కనిపిస్తుంది మన కిచెన్. ఇలా చూసామంటే మనం కిచెన్ని చాలా యాక్టివ్ అయిపోయి పనులన్నీ చకచకా చేసేసుకుంటామండి. ఇలా పెట్టుకుంటా కాబట్టే నేను చాలా యాక్టివ్గా నా వర్క్స్ అన్నీ తొందరగా కంప్లీట్ చేసుకుంటాను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.